హలో ఆల్, ఇప్పుడు నేను అరవింద్ and Anuradha love story part three అయితే చెప్తున్నాను. పార్ట్ టూ మీరు చూడని వాళ్ళైతే చూసేసి పార్ట్ త్రీ అయితే వినేయండి. అనురాధ బెట్ అనగానే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యింది. ఎందుకంటే ఎప్పుడు అరవిందే అనురాధ మీద పై చెయ్యే, ఇప్పుడైనా తన మీద గెలిచి పంతం నెగ్గించుకోవాలని భావిస్తుంది. అలా స్టార్ట్ చేస్తారు. ఎప్పటిలానే అరవిందే గెలిచేస్తాడు. అనురాధతో పనులు చేయించుకుంటాడు. అనురాధ ఏమో కోప్పడుతూ పనులు చేస్తూ ఉంటుంది. అరవింద్ ఈసారి ఆట అనురాధకి పోనీలే అని వదిలేస్తాడు. అనురాధ గెలిచేసరికి ఒక్కసారిగా పట్టలేనంత ఆనందంతో అరవింద్ మీద కసి తీర్చుకోవాలి అని ఒక్కసారిగా అరవింద్ని తంతుంది. నెక్స్ట్ ఆట కూడా అనురాధనే గెలుస్తుంది. తనకు కావాల్సింది త్వరలో అడుగుతాను అని చెబుతుంది. నెక్స్ట్ స్టేషన్ ఎంట్రన్స్లో అడుగుతుంది. అప్పుడు అనురాధకు కనుచూపు మేరలో ఉన్న ఒక చిన్నపాటి కొలనులో ఒక అందమైన తామర పువ్వు కనిపిస్తుంది. తరువాత అడుగుతా అన్న తన బెట్ని అడుగుతుంది. అరవింద్ తామర పువ్వు కావాలి అని, ఎలాగో ట్రైన్ ఆగింది కదా తీసుకురా అని అంటుంది. అప్పుడు ఒక్కసారిగా నవ్వి, కనిపిస్తే కొండ మీద కోతినైనా అడుగుతావు అని చెప్పు, కావాలి అంటే నెక్స్ట్ స్టేషన్లో పువ్వులు కొనిస్తా అని చెప్పాడు. అనురాధ ఏమో తను అడిగిందే కావాలి అని పట్టుపడుతుంది. అప్పుడు అరవింద్ కుదరదు అని చెబుతాడు. అనురాధ ఏమో అలుగుతుంది. ట్రైన్ స్టార్ట్ అయ్యి నెక్స్ట్ స్టేషన్లో ఆగుతుంది. అరవింద్ అందరికీ టిఫిన్లు, cool drinks and water bottles తెచ్చి ఇస్తాడు. చేంజ్ కోసం మళ్ళీ ఇప్పుడే వస్తాను అని చెప్పి వెనక్కి వెళ్ళి ఈలోపు ట్రైన్ స్టార్ట్ అవుతుంది. ట్రైన్ స్టార్ట్ అయినా ఇంకా అరవింద్ రాకపోయేసరికి అనురాధ కంగారు పడుతుంది. ఎప్పుడో అరవింద్ని విడిచి ఉండలేక, అలాంటిది అరవింద్ ఇంకా రాకపోయేసరికి చాలా కంగారు పడిపోతూ ఏడుపును ఆపుకుంటుంది. మిగిలిన వాళ్ళు ధైర్యం చెప్తున్నా కూడా తను మాత్రం టెన్షన్ పడుతుంది. ఫోన్ చేద్దామనుకుంటే మొబైల్ని అరవింద్ ట్రైన్లోనే వదిలేస్తాడు. అలా అనురాధ బాధపడుతూ ఉండగా నెక్స్ట్ స్టేషన్ కూడా వచ్చేస్తుంది. అలాగే చాలా బాధపడుకుంటూ తల కిందికి వాల్చుకొని కూర్చుంటుంది. ఎదురుగా చూడగానే మన అరవింద్ కనిపిస్తాడు. ఆ తర్వాత ఏమైంది, వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటారా లేదా, అరవింద్కి అసలు ఏం జరిగింది ఆ స్టేషన్లో, ట్రైన్ ఎందుకు మిస్ అయ్యాడు, ఇదంతా మనం పార్ట్ ఫోర్లో అయితే తెలుసుకుందాము. పార్ట్ ఫోర్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని వెయిట్ చేస్తూ ఉండండి. స్టోరీ అయితే ఎండింగ్కి వచ్చింది, చాలా చాలా బాగుంటుంది ఎండింగ్లో. మీరైతే వెయిట్ చేస్తూ ఉండండి పార్ట్ ఫోర్ కోసం. ఈ karamChittiPunugulu recipe and ఈ పల్లి పచ్చడి కాంబినేషన్ అయితే చాలా చాలా బాగుంది.
మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో ఈ రెసిపీని కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. కారం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నాకు కామెంట్ సెక్షన్లో అడగండి, నేను తప్పకుండా మీతో ఆ కారం రెసిపీ షేర్ చేసుకుంటాను. ఇంకా మరిన్ని ఇలాంటి ఫుడ్ రెసిపీస్ కావాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటాను.